అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ కువైట్లో దినార్ రేట్ వచ్చి ఎలా ఉందో, ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆల్ అనే ఆప్షన్ ఉంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్దాం. మరి
కువైట్లో ఒక దినార్కి వచ్చి మన ఇండియన్ రూపీస్లో 285 రూపాయల 14 పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. అదే 1000 రూపాయలు ఇంటికి వేసుకోవాలనుకుంటే 3 దినాల 509 పిల్స్ అయితే చెల్లించాలి. 10,000 రూపాయలకైతే కనుక 35 దినాల 86 పైసలు అయితే 86 పిల్స్ అయితే చెల్లించాలి. 20,000 రూపాయలకైతే కనుక 70 దినాల 172 పిల్స్ అయితే చెల్లించాలి. 30,000 రూపాయలకైతే కనుక 105 దినాల 258 పిల్స్ అయితే,
40,000 రూపాయలకైతే కనుక 140 దినాల 344 పిల్స్ అయితే చెల్లించాలి. ఇక 50,000 రూపాయలు మనం ఇంటికి వేసుకోవాలనుకుంటే 175 దినాల 43 పిల్స్ అయితే చెల్లించాలి. 1,00,000 రూపాయలకైతే కనుక 350 దినాల 86 పిల్స్ అయితే చెల్లించాలి. ఇది ఇవాళ కువైట్లో దినార్ రేటు విలువ అయితే కనుక. నిన్న కువైట్లో ఒక దినార్కి వచ్చి 284 రూపాయల 51 పైసలు అయితే ఉండగా, నిన్నటికి ఈ రోజుటికి రూపాయి 36 పైసలు అయితే పెరిగి ఈరోజు కువైట్లో దినార్ రేట్ వచ్చి 285 రూపాయల 14 పైసల వద్ద అయితే స్థిరపడింది. ఇది ఫ్రెండ్స్ కువైట్లో దినార్ విలువ అయితే కనుక. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.